నృసింహ జయంతి శుభాకాంక్షలు. నృసింహ జయంతి యొక్క వృత్తాంతాన్ని తెలుసుకుందాం. నరసింహస్వామి విష్ణుమూర్తి అవతారాలలో చాలా ముఖ్యమైన శక్తివంతమైన అవతారం నరసింహస్వామి అవతారం. శరీరం సగభాగం మనిషి ఆకారం, సగభాగం సింహరూపంలో దర్శనమిస్తారు. హిరణ్యకశిపుడి వరాన్ని ఉద్దేశించి స్వామి ఈ రూపంలో అవతరించారని పురాణాల ప్రశస్తి. హిందూ పురాణాలలో పూర్వం కశ్యపుడనే ఒక మహర్షికి భార్య దితి, ఇద్దరు కుమారులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అనేవారు ఉండేవారు. Vishnu భగవానుడు లోక కళ్యాణార్థం రాక్షసుడైన హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. ఇది భరించలేని సోదరుడైన హిరణ్యకశిపుడు విష్ణుమూర్తితో వైరం పెంచుకున్నాడు. కోపోద్రిక్తుడైన హిరణ్యకశిపుడు తీవ్ర తపమోచ్చరించి బ్రహ్మను ప్రత్యక్షంగా గావించుకున్నాడు. బ్రహ్మ వలన చావులేని వరం పొందాడు. హిరణ్యకశిపుడు అన్ని లోకాలను శాసించసాగాడు. దేవతలను, మునులను, ఋషులను బాధించసాగాడు. చివరకు దేవలోకంలో ఇంద్రునితో సహా అందరూ నిస్సహాయ స్థితిలో రాక్షసుల ఆగడాలను భరించసాగారు. ఆ సమయంలో హిరణ్యకశిపుని భార్యకు మగపిల్లవాడు ప్రహ్లాదుణ్ణి జన్మించింది. ఆ పిల్లవాడికి ఈ రాక్షస ప్రవృత్తులు ఏమీ అంటలేదు. అతడు పూర్తిగా విష్ణుమూర్తి భక్తుడయ్యాడు. హిరణ్యకశిపుడు శతవిధాలా ప్రహ్లాదుని Vishnu భక్తి నుండి మరల్చుదామని ప్రయత్నించాడు. ఎన్ని మార్లు ప్రయత్నించినా విఫలమవుతూనే ఉన్నాడు. తండ్రి ప్రయత్నిస్తున్నా కొద్దీ ప్రహ్లాదునిలో భక్తి మరింత ఎక్కువ కాసాగింది. ప్రహ్లాదుని మృత్యు వరకు తీసుకువెళ్ళినా అతనిలో ఏ మార్పు లేదు. విషప్రయోగం చేసిన, ఏనుగులతో తొక్కించిన, లోయలో పడవేసిన ఎప్పటికప్పుడు విష్ణుమూర్తిని రక్షిస్తూనే ఉన్నాడు. ప్రహ్లాదుని నారాయణ మంత్రం విన్న మాత్రంతో కోపోద్రికుడై తన కుమారుని పరిపర విధాలుగా మృత్యు సమీపానికి దండించే నిమిత్తం శిక్షలు వేయసాగాడు. ఇక విసిగిపోయిన హిరణ్యకశిపుడు నీ Vishnu ఎక్కడ ఉన్నాడో చెప్పమంటాడు. ఇందు గలడని అందు లేడని సందేహమవలదు, ఎందెందు వెతికినా అందందే కలడు నా శ్రీహరి అని సెలవిస్తాడు ప్రహ్లాదుడు. దానితో మరింత ఆగ్రహవేశాలకు గురైన హిరణ్యకశిపుడు, అయితే ఈ స్తంభంలో ఉన్నాడా నీ శ్రీహరి అని ఒక పెట్టున ఆ స్తంభాన్ని తన గదతో పగలగొడతాడు. అంతే భయంకరాతుడై తల సింహ రూపంలో, మొండెం మనిషి రూపంలో ఆకారంలో గర్జిస్తూ ఒక్క ఉదుటున ఆ రాక్షసుడిని తన తొడల మీద పరుండబెట్టి ఆయన వాడి గోళ్లతో అతని వక్షస్థలాన్ని చీల్చి చెండాడి హిరణ్యకశిపుడిని అంతమొందిస్తాడు. ప్రహ్లాదుని ఆశీర్వదించి, ఎవరైతే ఈ రోజున నా నామ సంకీర్తనతో ఉపవసించి ఉంటారో వారి సమస్యలు బాధలు తొలగిపోతాయి అని సెలవిచ్చారు. కావున ఈ శుభదినాన్ని మనం అందరం నరసింహ జయంతిగా జరుపుకుంటున్నాము. ఈ రోజున స్వామివారి శాంతి కొరకు పానకం నివేదించడం ఆనవాయితీగా వస్తోంది. మనం భగవంతుడికి పూలు, పండ్లు, దక్షిణ తాంబూలాలను భక్తితో సమర్పించుకోవాలి. మనం ఎంత సమర్పించాము, ఏమి సమర్పించాము అనే లౌకికమైన భావనల కంటే ముఖ్యమైనది మన హృదయాంజలి. మనసా వాచా కర్మణ స్వామికి ఏకాగ్రత చిత్తనతో ఆత్మ నివేదనను మించిన పూజ లేదు.
కనీసం ఒక్క శ్లోకాన్నైనా చదువుకోవాలి. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామిహం. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మనిషి తన బాధల నుండి విముక్తి గావింపబడి Vishnu సాయుధ్యాన్ని పొందుతారు. ఓం నమో నారసింహాయ నమః.
కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. మా ఈ అరుణాచల యాత్రలో భాగంగా మేము రిటర్న్ జర్నీలో కదిరిలో స్టే చేయటం జరిగింది. అక్కడ ఆలయ విశేషాలను, అక్కడ స్టే చేసింది అన్నీ ప్రతిదీ నేను మీకు మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఏ ఒక్కరికైనా ఉపయోగపడినా అది చాలా సంతోషం మాకు. ఆలయ చరిత్రని తెలుసుకుందాం. మొదలు దేశంలో ఎన్నో నరసింహస్వామి ఆలయాలున్నాయి. కానీ వాటిలో కేవలం నవ నరసింహ ఆలయాలు ఎంతో ప్రత్యేకత. ఆ నవ నరసింహాలయాలలో అత్యంత ప్రాధాన్యత కలిగిన ఆలయం ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఎంతో మహిమాన్వితమైనది, విశిష్టత కలిగిన ఈ ఆలయంలో స్వామివారు శ్రీ ఖాద్రి నరసింహనిగా పూజలందుకుంటున్నారు. ఆ మహిమాన్విత క్షేత్రం చూడాలంటే అనంతపురం జిల్లాకు వెళ్లాల్సిందే. అసలు కదిరి నరసింహునికి ఖాద్రి నరసింహునిగా పేరెలా వచ్చింది? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి తర్వాత అంత ప్రాముఖ్యత కలిగిన ఈ క్షేత్రం గురించి తెలుసుకుందాం. దేశంలో ఉన్న ఆలయాలలో కొన్ని నిర్మించినవైతే మరికొన్ని స్వయంభుగా వెలిశాయని పురాణాల్లో తెలిపారు. అయితే ఇలా స్వయంభుగా వెలిసిన ఆలయాలలో కొన్ని ప్రత్యేకంగా చరిత్రలో నిలిచిపోతాయి. అవి నేటికీ పూజలందుకుంటూ మహిమాన్విత క్షేత్రాలుగా వెలుగొందుతున్నాయి. ఇలా ఎంతో చరిత్ర విశిష్టత కలిగిన ఆలయాలలో శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం క్షేత్రం కూడా ఒకటి. అనంతపురం జిల్లా కదిరి పట్టణంలో వెలిసిన ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుడిని వధించిన తర్వాత ఆగ్రహంతో స్వామి అలాగే సంచరించడం చూసిన దేవదేవతలు ప్రహ్లాదుణ్ణి స్వామిని శాంతపరచడం నీ వల్లే అవుతుందని చెప్తారు. అప్పుడు ప్రహ్లాదుడు ఈ ఖాద్రి ప్రదేశంలో స్వామిని శాంతపరచడం కోసం ప్రార్థనలు చేశారు. అందుకు నిదర్శనంగా ఇక్కడ స్వామివారు ప్రహ్లాదుని సమేతంగా ఉంటారు. స్వామిని పూజిస్తున్నట్లు ప్రహ్లాదుడు స్వామికి ఎడమవైపు ఈ ఆలయంలో మనకు దర్శనమిస్తారు. ఈ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం మరియు స్వామిని పూజిస్తున్నట్లు ఉన్న ప్రహ్లాదుని విగ్రహం ఖాద్రి వృక్షం కింద కొలువై ఉంటాయి. ఇక్కడ స్వామివారి రూపంతో పాటు ఎవరికీ తెలియని ఒక దైవ రహస్యం కూడా ఉంది. ఈ క్షేత్రంలో మూల విరాట్టుకు అభిషేకం చేసిన తరువాత విగ్రహం నాభి నుండి వచ్చే స్వేదాన్ని భక్తులకు తీర్థంగా స్వీకరిస్తారు. అయితే ఆ స్వేదం ఎలా వస్తుందని నేటికి ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి. నేటికి స్వామివారు ఇక్కడ నిజరూపంలో ఉన్నారని చెప్పేందుకు ఇది ఒక సాక్ష్యంగా భక్తులు నమ్ముతారు. అసలు కదిరి నరసింహస్వామిని కాటమరాయునిడిగా ఎందుకు పిలుస్తారు, అలాగే శ్రీ ఖాద్రి నరసింహునిగా ఎందుకు పిలుస్తారో తెలుసుకుందాం.
కదిరికి దగ్గరలో ఉన్న గాండ్లపెంట మండలంలోని చండ్రవృక్షపు కొయ్య స్తంభం నుండి స్వామి ఉద్భవించారని భక్తుల నమ్మకం. స్వామివారు ఉద్భవించిన ఈ కొండకి అనుకోని కాటం అనే కుగ్రామం ఉండడం వలన కాటమరాయుడిగా స్వామికి పేరు వచ్చింది. అలాగే ఖాద్రి అని ఎందుకంటారంటే సంస్కృతంలో కా అనగా Vishnu పాదం, అద్రి అనగా పర్వతం. Vishnu పాదాలు మోపడం వలన ఈ పర్వతానికి ఖాద్రి అనే పేరు వచ్చింది. కాలక్రమేణా అది ఖాద్రి కాస్త కదిరిగా మారిపోయిందని ఇక్కడ ప్రజలు చెప్తుంటారు. అలాగే భారతదేశంలో ఎన్నో నరసింహస్వామి దేవాలయాలు ఉన్నప్పటికీ ప్రహ్లాదునితో సహా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిచ్చే ఏకైక దేవాలయం ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ప్రధాన ఆలయ విషయాల ప్రాంగణంలో కుడివైపున మనకి శ్రీ కోదండరామాలయం దర్శనమిస్తుంది. ఇక్కడ స్వామివారు సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ సమేతుడై ఉంటారు. సీతారాములను దర్శించుకున్న భక్తుల పక్కనే ఉన్న నాగుల కట్టకు చేరుకుంటారు. ఇలా ఆలయ ప్రాంగణంలో ప్రతి అడుగు అడుగుకి ఒక విశిష్టత ఉంది. కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గర్భాలయంలో స్వామివారు అమ్మ తల్లి, తాయారు మరియు ప్రహ్లాదులతో మనకు దర్శనమిస్తారు. ఇలా లోపల ఎన్నో ఆలయాలు, ఉపాలయాలు ఉన్నాయి. లోపలికి సెల్ ఫోన్ ఎలో లేదు కాబట్టి మిగిలినవన్నీ మేమేం తీయలేకపోయాము. బయట ప్రాంగణాన్ని మాత్రమే తీయటం జరిగింది. ప్రతి దేవాలయంలో అంటే ప్రతి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయాలలో రాత్రిపూట అక్కడ ఒక నిద్ర చేయటం వల్ల ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నా, చికాకులు ఉన్నా పిల్లలకు కానీ ఇది ఆనాది నుండిగా వస్తున్న విషయం అన్నమాట. అక్కడ నిద్ర చేయటం వల్ల అంతా సెట్ అవుతుంది అని అంటారు. అలా సెట్ అయిన కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. సో మేము కూడా అక్కడ నిద్ర చేయటం జరిగింది. ఇలా ఈ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ చరిత్ర గురించి, ఆలయాలను విశేషాల గురించి ఈ నరసింహస్వామి జయంతి నాడు నేను చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఈ ఆలయాన్ని మీరు అటు వెళ్తే తప్పకుండా దర్శించండి. స్వామివారి యొక్క అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.